దూరదర్శన్, ఆకాశవాణి కేంద్రాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్న అధికారులు, సిబ్బంది ఈరోజు ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ ఉన్నతాధికారులు, ఉద్యోగ సిబ్బంది పదవీ విరమణ చేసిన వారిని అభినందించారు. క్రమశిక్షణ, అంకితభావంతో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించిన పలువురిని కొనియాడారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. దూరదర్శన్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించిన వారిలో అసిస్టెంట్ డైరెక్టర్ ప్రోగ్రామ్స్కు చెందిన బాణావత్ వెంకటేశ్వర్లు ఈరోజు పదవి విరమణ పొందారు. ఈయన 1988లో కడప ఆకాశవాణిలో అనౌన్సర్గా ప్రస్థానం ప్రారంభించి గత 37 సంవత్సరాలుగా ఆకాశవాణి, దూరదర్శన్కు అంకిత భావంతో అమూల్యమైన సేవలందించారు. దూరదర్శన్లోని ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వర్తించిన అడప లక్ష్మీ హేమల ఈరోజు పదవి విరమణ చేశారు. ఈమె 1989లో కొత్తగూడెం ఆకాశవాణిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా ప్రస్థానం ప్రారంభించి దేశంలోని వివిధ కేంద్రాల్లో 36 సంవత్సరాల సుదీర్ఘ సేవలు అనంతరం ఆకాశవాణి, దూరదర్శన్ నందు అసిస్టెంట్ డైరెక్టర్గా పదవీ బాధ్యతలు పూర్తి చేశారు. పమ్మి కాళీప్రసాద్ దూరదర్శన్లో సిర్సీలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా ఉద్యోగ బాధ్యతలు ప్రారంభించి దేశంలోని వివిధ కేంద్రాల్లో పలు హోదాల్లో అంకిత భావంతో తన సేవలందించారు. ప్రస్తుతం ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పదవీ విరమణ పొందారు. 1987 దూరదర్శన్ పోర్ట్ బ్లెయిర్లో టెక్నీషియన్గా ఉద్యోగ బాధ్యతలు ప్రారంభించి 38 సంవత్సరాలుగా తన సేవలు అందించిన మెగావత్ నాగేశ్వరరావు నేడు దూరదర్శన్ విజయవాడ నందు పదవీ విరమణ పొందారు. 1992లో దూరదర్శన్ అమలాపురంలో టెక్నీషియన్గా ఉద్యోగ జీవితం ప్రారంభించిన నక్కా సూర్యనారాయణమూర్తి 33 సంవత్సరాలుగా తన సేవలందించారు. దూరదర్శన్ కేంద్రం విజయవాడ నందు ఈరోజు పదవీ విరమణ పొందారు.